ఫీల్డ్ అసిస్టెంట్లకు జీతాలు పెంచకపోవడం. సిగ్గో సిగ్గో, మాకు రావాల్సినటువంటి అరియర్స్ అమౌంట్ ఇవ్వకపోవడం. సిగ్గో సిగ్గో, మాకు రావాల్సినటువంటి arrears amount. We want! We want! విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత! జిందాబాద్! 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 వాచ్ అండ్ వర్క్ షిఫ్ట్ ఆపరేటర్ అయిన వారికి హైకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలి. వాచ్ అండ్ వర్క్ ఆపరేటర్ అయిన వారికి జీతాలు పెంచే విషయంపై హైకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే. సిగ్గో సిగ్గో, వాచ్ అండ్ వర్క్ షిఫ్ట్ ఆపరేటర్లు హైకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే. జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
రిలే నిరాహార దీక్ష కార్యక్రమానికి మనం పూనుకోవడం అనేది ఇది ఒక న్యాయమైనటువంటి సమస్య. ఈ సమస్యను పరిష్కరించమని చెప్పి అధికారులందరి దగ్గరికి పదే పదే చెప్పాము. ఇంత మునుపు కుమార్ చెప్పినట్టుగా ఇక్కడ ఉన్న అధికారులకే కాదు, ఆ విజయానంద్ గారికి చెప్పడం జరిగింది. ఈఆర్సీ కమిషన్కి చైర్మన్గా ఉన్నటువంటి నాగార్జున రెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఈ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అనేక మంది దృష్టికి తీసుకొని పోయాం. అందరూ న్యాయమైనటువంటి సమస్య అంటూ ఉన్నారు, కానీ సమస్య మాత్రం పరిష్కరించబడడంలే. కారణం ఏందనేది ఎవడు చెప్పడు. ఇదేమైనా అన్ని చోట్ల ఇదే రకమైనటువంటి పద్ధతి ఉంటే అది కూడా లేదు. ఈ ఎస్పీడీసీఎల్లోనే ప్రత్యేకంగా వాచ్మెన్లుగా ఉన్నటువంటి వాళ్ళు షిఫ్ట్ ఆపరేటర్లుగా ప్రమోషన్ తీసుకున్నప్పటికీ వాచ్మెన్లు తీసుకునే జీతం తీసుకుంటున్నారు తప్ప షిఫ్ట్ ఆపరేటర్లకు రావాల్సినటువంటి అదే అదే.
ఓకేనా?
United Electricity Contract Workers Union ఆధ్వర్యంలో ఈరోజు తిరుపతి ఎస్పీడీసీఎల్ ప్రధాన కార్యాలయం దగ్గర రిలే నిరాహార దీక్షల శిబిరాన్ని సిఐటియు ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. వాస్తవంగా గత ప్రభుత్వం కానీ, దానికి పూర్వం ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాలు కానీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏమాత్రం సహకరించకుండా బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినటువంటి కారణంగా ఈరోజు విద్యుత్ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో వాచ్మెన్లుగా ఉన్నటువంటి వాళ్ళు షిఫ్ట్ ఆపరేటర్లుగా మాకు రెగ్యులర్గా రావాల్సిన ప్రమోషన్ ఇవ్వడం లేదు అని చాలా పెద్ద ఎత్తున ఇక్కడే ఇదే కార్యాలయం దగ్గర అనేక పోరాటాలు చేశారు. ఆ పోరాటాల తదనంతరం వీళ్ళందరికీ షిఫ్ట్ ఆపరేటర్లుగా ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్ ఇచ్చిన తర్వాత వాచ్మెన్లకు ఇచ్చే శాలరీ ఎంతో అంతే ఇస్తున్నారు.
షిఫ్ట్ ఆపరేటర్లకు ఇస్తున్నటువంటి వేతనం ఇవ్వడం లే. ఇదేమి న్యాయం అని అడిగితే ఇది ఏమాత్రం పొంతం లేని సమాధానాలని కూడా యాజమాన్యం చెప్తా ఉంది. ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా మేము సిఐటి తరఫున ఈ వైఖరిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు డిస్కమ్లు, ట్రాన్స్కో, జెన్కో వీటన్నిటిలో కూడా 1,36,000 కోట్ల రూపాయల అప్పుకి ఈ విద్యుత్ సంస్థ మొత్తం వెళ్ళిపోయి నెట్టివేయబడినటువంటి పరిస్థితి. 1,36,000 కోట్లు ఎవరి కోసం తెచ్చి ఖర్చు పెట్టాడో మనకు అర్థం కాదు. వినియోగదారులకేమో 11 సార్లు ఛార్జీలు పెంచారు. ఇక్కడ పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులకో లేదా ఇతరులకో వేతనాలు పెంచరు. ఎవడి సమస్య పట్టించుకోరు. ఇన్ని రకాల అప్పులు పెరిగిపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లేదా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులు విద్యుత్ సంస్థని ఒక భోజనశాలలాగా తయారు చేసుకొని పలహారం వడ్డించుకొని తిన్నట్టుగా తయారైపోయింది తప్ప ఇక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్ల గురించి కానీ, సాధారణ ప్రజానీకం గురించి కానీ, రైతాంగం గురించి కానీ ఏమాత్రం పట్టించుకోకుండా బాధ్యత రహితంగా ఉన్నటువంటి ఈ తీరుకు వ్యతిరేకంగా ఈ రోజు నుంచి మేము రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాం. 5వ తారీఖున పెద్ద ఎత్తున మేము ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఈ ఏపీ ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు తరలి రాబోతున్నారు. ఈ సమస్య పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని సమస్య పరిష్కారం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 30 ఏళ్ళు అయిందని పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు బర్త్డే అని చెప్పి అంతా పెద్ద హంగామా చేస్తున్నారు. ఈ హంగామాలు కొంచెం పక్కన పెట్టి కష్టంలో ఉన్నటువంటి వాడికి ఏమి చేయాలన్న దాని మీద కొంచెం ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి సిఐటి తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు Sivaprasad Reddy, United Electricity Employees Union జిల్లా సెక్రటరీని. మేము రెగ్యులర్ ఎంప్లాయీస్ తరఫున ఈరోజు కాంట్రాక్ట్ వర్కర్స్ చేపట్టిన ఈ రిలే నిరాశ కార్యక్రమానికి మరియు 5వ తారీఖు జరిగే ధర్నా కార్యక్రమానికి మా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఏమంటే, కాంట్రాక్ట్ వర్కర్లకు రావాల్సిన అరియర్స్ అసలు చెల్లించకపోవడము. రెగ్యులర్ ఎంప్లాయీస్ అయినా మాకైతే చెల్లించారు, కానీ వీళ్ళకి పిఆర్సీ లేట్ అవ్వడము ప్రభుత్వము అప్పుడున్నటువంటి మేనేజ్మెంటు చేతగానితనం వల్ల జరిగిన తప్పిదం మాత్రమే. దానికి కాంట్రాక్ట్ వర్కర్లకి ఏ విధమైన సంబంధం లేదు. కానీ పిఆర్సీ అరియర్స్ రెగ్యులర్ వాళ్ళకి మాత్రం ఇచ్చారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీలకి దగ్గర దగ్గర 18 నెలల అరియర్స్ రావాలి. దాని గురించి ఇంతవరకు ఏ విధమైన చర్య తీసుకోలేదు. గత ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎలక్షన్ కంటే ముందు ఇస్తామని చెప్పారు, ఎస్టిమేట్ వేశారు, బడ్జెట్ చెప్పారు, అన్నీ చెప్పారు, కానీ ఇవ్వలేదు. ఎలక్షన్ టైం అయిపోయింది, ఇప్పుడు గవర్నమెంట్ మారింది, అయినా కూడా ఇప్పటికీ దీని మీద ఏ విధమైన స్పష్టమైన హామీ లేదు. సో అందుకోసమే మేము ఈ రిలే నిరాశ కంటిన్యూ చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా గత ప్రభుత్వంలో వాచ్ అండ్ వార్డ్గా ఉండి అర్హులైన వాళ్ళని షిఫ్ట్ ఆపరేటర్గా నియమించడం జరిగింది. అదేమంత ఆషామాషిగా జరగలేదు.
ఎప్పుడైతే ఈ వార్డు సచివాలయాల పేరుతో సచివాలయాల్లో ఉన్నటువంటి గ్రేడ్ 2 జీఎల్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు ఖాళీ అయినటువంటి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులని అర్హులైన వాచ్మెన్లతో భర్తీ చేయాలి. అది ఎస్పీడీసీఎల్ ఆర్డర్ ఉంది, ఆర్డర్ ప్రకారమే చేయాలి. ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇంప్లిమెంట్ చేయకపోయినప్పుడు కోర్టుకెళ్ళి కోర్టు నుంచి తెచ్చుకొని ఉద్యోగాలు పొంది ఇక్కడ ధర్నాలు చేసి ఉద్యోగాలు పొందిన తర్వాత వీళ్ళని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం చేసిన తప్పిదము ఒక జీవో తేవడము, ఆ జీవోని బేస్ చేసుకొని వీళ్ళకి న్యాయంగా రావాల్సిన జీతం కంటే 10,000 తక్కువ జీతాన్ని ఇవ్వడం జరిగింది. ఇది ఒక పూర్తిగా కక్షపూరిత చర్య. ఎందుకంటే వాళ్ళు లక్షలకు అమ్ముకోవాల్సిన ఉద్యోగాలని వీళ్ళు సాధించి కోర్టుకు పోయి తెచ్చుకోవడం అనేది గత ప్రభుత్వానికి, గత మేనేజ్మెంట్లోని కొంతమంది వ్యక్తులకు నచ్చకపోవడం వల్ల చేసినటువంటి ఒక కక్షపూరిత చర్య. ఈ చర్యను ఈ ప్రభుత్వమైనా సరిదిద్దాలని కోరుకుంటున్నాం. అలాగే వాచ్ అండ్ వార్డ్ నుంచి ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్గా కన్వర్ట్ చేశారు. వాచ్ అండ్ వార్డుగా అన్స్కిల్డ్ లేబర్ను తీసుకెళ్లి పోల్ లెక్కిస్తున్నారు. రేపొద్దున ఫీల్డ్లో ఏమైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటే ఇంతవరకు దానికి ఏ విధమైన సమాధానాలు లేవు మేనేజ్మెంట్ నుంచి. సో ఈ ప్రభుత్వమైన ఈ యొక్క వాచ్ అండ్ వార్డు నుంచి ఫీల్డ్ అసిస్టెంట్లుగా, ఆపరేటర్లుగా అయిన వాళ్ళ సమస్యను పూర్తిగా పరిశీలించి ఇమీడియట్గా న్యాయం చేయాలని, లేని పక్షంలో 5వ తారీఖు చేసే అన్ని ఎస్పీడీసీఎల్ కార్యాలయం ముందు చేసే ధర్నాను, అలాగే ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రస్తుత యాజమాన్యాన్ని, ప్రస్తుత మేనేజ్మెంట్ని, అలాగే ప్రస్తుత గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాము. సో
నా పేరు Kumar, United Electricity Contract Workers Union జిల్లా సెక్రటరీని. ఈరోజు రాష్ట్రంలో చూసినా దేశంలో చూసినా విద్యుత్ అనేది అతి కీలకమైనటువంటి, అటువంటి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు యాజమాన్యం తీరని అన్యాయం చేస్తుంది. అందులో భాగంగానే సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి సిఐటి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టాము. ఇందులో ముఖ్యంగా 2022 పిఆర్సీ అరియర్స్ అమౌంట్ ఇవ్వకుండా కాంట్రాక్ట్ కార్మికులకు అన్యాయం చేస్తుంది. అదే పర్మనెంట్ ఎంప్లాయీకి, ఒక కడుపు నిండినటువంటి ఎంప్లాయీకి మాత్రం అరియర్స్ అమౌంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చూసుకుంటే అదేవిధంగా వాచ్మెన్ టు ఆపరేటర్ అయినటువంటి షిఫ్ట్ ఆపరేటర్లకు దాదాపుగా 10 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. 2020లో షిఫ్ట్ ఆపరేటర్లుగా హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళకి 10,000 రూపాయలు అన్యక్రాంతంగా తగ్గించేసి వాళ్ళ కడుపులు కొట్టి బడా పెట్టుబడిదారులకి ఈ యాజమాన్యం సంస్థని అమ్మేస్తుంది. అదేవిధంగా మేము ఈ టెంటుని మా యొక్క సమస్యని వీళ్ళు తీర్చేంత వరకు కొనసాగిస్తామని చెప్పి యావత్తు రాష్ట్రమంతా 5వ తారీఖున, సెప్టెంబర్ 5వ తారీఖున ఒకటయ్యి ధర్నా కార్యక్రమాలు చేపడుతున్నారు.
ఈరోజు ఈ యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ దీనిపైన స్పందించకపోతే రానున్న కాలంలో పెద్ద కార్యక్రమాలు చేపట్టి ఖచ్చితంగా శాంతి భద్రతలు దీనివల్ల దెబ్బతిన్నా దానికి మేము బాధ్యులు కాదు అని చెప్పి సిఐటియుగా మేము తెలియజేస్తున్నాం. చెప్పాను కుమార్ అని చెప్పి.